Hi friends, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. ఈ బ్లౌజ్ ఇంత perfect fitting రావాలి అంటే stitching లో ఎలాంటి టిప్స్ని యూజ్ చేయాలో చూద్దాం. ఇక్కడ బాడీ మెజర్మెంట్స్ని బేస్ చేసుకుని ఈ బ్లౌజ్ని కట్ చేసాం కదా. అలాగే ఫిట్టింగ్ ఇంత పర్ఫెక్ట్గా రావాలి అంటే కటింగ్ ఒకటే కాదు ఫ్రెండ్స్, కటింగ్తో పాటు stitching కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ పోట్లీ బటన్స్ని రెడీ చేయడం కోసం థర్మోకోల్ బాల్స్ అన్ని ఒకే సైజులో ఉండేలా తీసుకోవాలి. పోట్లీ బటన్స్ని ఇలా రెడీ చేసేటప్పుడు ఈ క్లాత్ మిడిల్లోకి ఈ విధంగా పోట్లీ బటన్ని అంటే ఈ థర్మోకోల్ బాల్ని ప్లేస్ చేసుకుని ఇలా నాట్ వేసుకోవాలి. ఇక్కడ నాట్ వేసేటప్పుడు సేమ్ కలర్ మిషన్ థ్రెడ్తో ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా మనం రోల్ చేసి చుట్టాము అంటే నీట్గా థర్మోకోల్ బాల్ అనేది రెడీ అవుతుంది అనమాట. అంటే ఈ పోట్లీ బాల్ అనేది నీట్గా రెడీ అవుతుంది. ఇలా ఇంకొక బాల్ని అంటే ఇంకొక పోట్లీ బటన్ని ఎలా రెడీ చేసుకోవాలో కూడా చూపిస్తాను చూడండి. మిడిల్లోకి ఎగ్జాక్ట్గా ఈ థర్మోకోల్ బాల్ని ఈ విధంగా ప్లేస్ చేసుకుని 1 or 3 knots అనేది ఇలా వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం దూరం ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా థ్రెడ్ని మనం చుట్టాము అంటే ఈ బాల్ అనేది కరెక్ట్గా వస్తుంది. మనం స్టిచ్ చేయడానికి కూడా ఈ విధంగా చుట్టాము అంటే ఈజీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఒక 1 ఇంచ్ వరకు క్లాత్ ఉంచుకొని ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. నేను కొన్ని థర్మోకోల్ బాల్స్ని అయితే రెడీ చేశాను ఫ్రెండ్స్. చూసారా, ఇలా ప్రతి బాల్ ఒకే విడ్త్లో ఉండాలి, అలాగే ఒకే సైజులో ఉండేలా ఇలా కొన్ని థర్మోకోల్ బాల్స్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. నెక్స్ట్ కటింగ్ చేసేటప్పుడు ఈ స్లీవ్స్ పార్ట్కి లోతుని తీయలేదు కదా, ఇక్కడ జాయింట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇటు సైడ్ అంటే ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి, అలాగే క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి ఇలా మార్క్ చేసుకుని ఎగ్జాక్ట్గా మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్ వరకు లోతుని మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా లోతుని మార్క్ చేసుకుని కట్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నేను జాయింట్ వేసుకున్న తర్వాత ఇక్కడ లోతునైతే కట్ చేస్తున్నాను. ఇక్కడ లోతుని కట్ చేసినప్పుడు మనం ఒక టక్స్ ఇచ్చాము అంటే మనము ఇక్కడ లోతు తీసాము అనేది అర్థమవుతుంది. నెక్స్ట్ ఈ స్లీవ్స్ పార్ట్ కూడా 2 సైడ్స్ జాయింట్స్ని వేసుకున్నాను. అంటే ఒరిజినల్ క్లాత్ కూడా జాయింట్ వేసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ రైట్ సైడు, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుని ఇచ్చాను కదా, అదే ఖర్చును మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మనం ఒక హ్యాండ్కి ఎంత ఖర్చునైతే ఇస్తామో అదే ఖర్చును తీసుకుంటూ సెకండ్ హ్యాండ్ కూడా రెడీ చేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్స్ని రెడీ చేసుకున్నాము అంటే 2 హ్యాండ్స్ ఒకే హైట్లో వస్తాయి, అలాగే కరెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చును మెయింటైన్ చేస్తూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ క్లాత్లు కానీ అలాగే ఒరిజినల్ క్లాత్ను కానీ లైనింగ్ క్లాత్ను కానీ ఒకదాని మీద ఒకటి కరెక్ట్గా ప్లేస్ చేసుకోవాలి. క్రింది వైపున బార్డర్ ఉంది కదా, 2 హ్యాండ్స్కి ఒరిజినల్ క్లాత్ పైన బార్డర్ అనేది కరెక్ట్గా వచ్చేలా ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. నెక్స్ట్ ఈ లైనింగ్ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని పై వైపున కూడా ఒక స్టిచ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. లైనింగ్ క్లాత్ని ఇలా నెయిల్తో రబ్ చేసాము అంటే బ్యాక్ సైడ్కి ఈజీగా వెళ్తుందన్నమాట. నెక్స్ట్ ఈ లైనింగ్ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఈ ఒరిజినల్ క్లాత్ చివరికి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఈ లైనింగ్ కరెక్ట్గా బ్యాక్ సైడ్కి వెళ్ళేలా ఇలా నెయిల్తో రబ్ చేసుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే వాల్యుబుల్ టిప్స్ అనేది మిస్ అయిపోతారు. కాబట్టి స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ఆల్రెడీ మన ఫ్రెండ్స్ చాలా డౌట్స్ అడుగుతున్నారు. ఆ డౌట్స్ అన్నీ నోట్ చేసుకొని నేను ప్రతి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాను. నెక్స్ట్ నేను కటింగ్ చేసేటప్పుడు నెక్స్ట్ని కట్ చేయలేదు కదా, ఇప్పుడు కట్ చేసి టూ సైడ్స్ మార్కర్తో ఇలా మార్క్ చేసుకున్నాము అంటే మనకి ఎదురెదురుగా ఈ బ్యాక్ పార్ట్ అంటే బ్యాక్ ఓపెన్ కదా, మనకి కన్ఫ్యూజన్ లేకుండా నీట్గా రెడీ అవుతుందన్నమాట. నెక్స్ట్ ఈ బ్యాక్ నెక్ దగ్గర పోట్లీ బటన్స్ని యాడ్ చేయాలి కాబట్టి ఈ నెక్ దగ్గర 1 ఇంచ్ గ్యాప్తో ఇలా పోట్లీ బటన్స్ని అయితే ప్లేస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ పోట్లీ బటన్ని ప్లేస్ చేసేటప్పుడు సింగిల్ ఫుట్ అయినా ప్లేస్ చేసుకోండి. నేనైతే డబల్ ఫుట్తోనే ప్లేస్ చేస్తూ స్టిచ్ వేస్తున్నాను. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఈ పోట్లీ బటన్ క్రింది వైపున మాత్రమే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసాము అంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారా, ఇలా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ప్రతి పోట్లీ బటన్కి 1 ఇంచ్ గ్యాప్ వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. మీరు 1 ఇంచ్ అయినా ప్లేస్ చేసుకోండి, లేదు 1.25 కానీ 1.5 ఇంచెస్ మీ ఇష్టం. నేనైతే 1 ఇంచ్ గ్యాప్ వచ్చేలా ప్రతి పోట్లీ బటన్ని ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేస్తున్నాను. పోట్లీ బటన్ని స్టిచ్ వేసేటప్పుడు క్లాత్ కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మిషన్ కొంచెం స్లోగా మూవ్ చేసుకోవాలి. ఫాస్ట్ ఫాస్ట్గా మూవ్ చేసాము అంటే క్లాత్ సాగిపోతుంది కాబట్టి ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా ఇక్కడ పోట్లీ బటన్ని ప్లేస్ చేసి స్టిచ్ వేసేటప్పుడు ఇక్కడ మనం ఖర్చు పావించి మాత్రమే ఇస్తాం కదా, అదే ఖర్చును మెయింటైన్ చేస్తూ ఈ పోట్లీ బటన్ని ప్లేస్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఫస్ట్ పోట్లీ బటన్ నుంచి ఎండ్ పోట్లీ బటన్ వరకు పావించి ఖర్చు మాత్రమే ఇవ్వాలి. ఎక్కువ ఖర్చు తీసుకుంటే ఈ నెక్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది. ఈ విధంగా పోట్లీ బటన్స్ని బ్యాక్ సైడ్ ఇలా నీట్గా రెడీ చేసుకోవాలి. ఇలా మనం బ్యాక్ పార్ట్కి రెడీ చేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ బ్యాక్ పార్ట్ లైనింగ్ క్లాత్కి మనం రెడీ చేసాం కదా, ఈ ఒరిజినల్ క్లాత్ రైట్ సైడు, ఇప్పుడు మనం పోట్లీ బటన్స్ని యాడ్ చేసాం కదా, లైనింగ్ క్లాత్ ఈ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని మనం ఇక్కడ పోట్లీ బటన్స్ని యాడ్ చేసేటప్పుడు మనకి ఇక్కడ ఒక స్టిచ్ కనిపిస్తూ ఉంటుంది కదా, ఆ స్టిచ్ పైననే ఈ potli buttons పైన స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ కొంచెం అటు ఇటు అయినా కూడా ఈ పోట్లీ బటన్ అనేది అంత నీట్గా ఫినిషింగ్ రాదనమాట. అందువల్ల ఇలా పై వైపున కరెక్ట్గా పావించి ఖర్చును మెయింటైన్ చేస్తూ ఇలా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నెక్ షేప్ ఉంది కదా, సేమ్ అదే షేప్ పైన పావించి ఖర్చును మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకున్నాము అంటే ఈ నెక్ అనేది చాలా నీట్గా రెడీ అవుతుంది. ఎగ్జాక్ట్గా పావించి ఖర్చుని మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ నెక్ దగ్గర ఒరిజినల్ క్లాత్ ఎక్స్ట్రా ఉంది కదా, ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా కట్ చేసుకొని నెక్స్ట్ ఈ నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అలా కట్ చేసుకొని టక్స్ని ఇవ్వాలి. ఇక్కడ potli buttons దగ్గర కట్ చేసేటప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని కూడా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయలేదు అంటే ఈ బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ ఎత్తుగా ఉంటుంది, అందువల్ల ఎక్స్ట్రాగా ఉన్న ఈ పోట్లీ బటన్ వేస్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా టక్స్ని ఇచ్చాము అంటే ఈ నెక్ షేప్ అనేది చాలా నీట్గా రెడీ అవుతుంది. ఇక్కడ టక్స్ని ఇచ్చేటప్పుడు మనం స్టిచ్ వేస్తున్నాం కదా, ఆ స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. చూస్తున్నారా, ఇలా మనం టర్న్ చేసేసుకోవాలి. ఇక్కడ టర్న్ చేసేటప్పుడు ఈ నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అలా టర్న్ చేసుకొని పై వైపున స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ సైడ్ ఇంకొక నెక్ షేప్ ఉంది కదా, సేమ్ అదే విధంగా మనం ఫస్ట్ ఎలా అయితే స్టిచ్ వేసామో సేమ్ అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. నేను ఫస్ట్ potli buttons దగ్గర మాత్రం స్టిచ్ వేస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ కొంచెం క్లాత్ ఎక్కువ అంటే ఎత్తుగా ఉంటుంది కదా, అందువల్ల potli buttons మీద ఫస్ట్ ఇలా స్టిచ్ వేసుకొని నెక్స్ట్ క్రింది వైపు నుంచి నెక్ షేప్ని అయితే స్టిచ్ వేస్తాను. కొంచెం ఈజీగా ఉండడం కోసం నేను ఇలా స్టిచ్ వేస్తున్నాను ఫ్రెండ్స్. క్రింది నుంచి ఇలా potli buttons దగ్గరికి స్టిచ్ వేయడం కొంచెం కష్టం అనిపించింది, అందువల్ల నేను ఇలా స్టిచ్ వేస్తున్నాను. మీకు ఎలా కంఫర్ట్గా ఉంటే అలా స్టిచ్ వేసుకోండి. ఎగ్జాక్ట్గా పావించి ఖర్చును మెయింటైన్ చేస్తూ ఈ నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నేను 1.25 ఇంచెస్ గ్యాప్ ఇచ్చాను కదా, ఆ గ్యాప్ని మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఈ నెక్ షేప్ని కరెక్ట్గా పావించి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకొని టక్స్ని ఇచ్చేయాలి. ఇలా మనం రెడీ చేసుకున్నాము అంటే చాలా నీట్గా నెక్ షేప్ అనేది రెడీ అవుతుంది. ఇలా ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఈ టర్నింగ్స్లో టక్స్ని ఇచ్చాము అంటే ఈ నెక్ షేప్ అనేది చాలా నీట్గా బ్యాక్ సైడ్కి టర్న్ అవుతుంది. ఇక్కడ టక్స్ని ఇచ్చేటప్పుడు ఈ కార్నర్లో కరెక్ట్గా ఈ విధంగా క్లాత్ని కట్ చేసుకొని టక్స్ని ఇలా నీట్గా టక్స్ని ఇవ్వాలి. ఇలా ఇచ్చేసి బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుంటే ఈ నెక్ షేప్ చాలా నీట్గా రెడీ అవుతుంది. ఇక్కడ టర్న్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక సన్నని డోరీని రెడీ చేసుకుని ఈ మిడిల్లో నాట్ లాగా వేసేసుకున్నాను. అంటే సెకండ్ సైడ్ బటన్ని ప్లేస్ చేస్తాను, ఇటు సైడు ఈ విధంగా ప్లేస్ చేసుకుని ఒక రఫ్ స్టిచ్ అయితే వేసేసాను ఫ్రెండ్స్. ఇది వీడియో షూట్ చేయడం మర్చిపోయాను. ఈ నాట్ని క్రింది వైపున ప్లేస్ చేసుకుని ఇలా స్టిచ్ అయితే వేసేసుకున్నాను. ఇక్కడ షేప్ నీట్గా వచ్చేలా ఈ పై వైపున ఒక స్టిచ్ వేసుకున్నాము అంటే ఈ నెక్ షేప్ అనేది చాలా నీట్గా రెడీ అవుతుంది. ఇక్కడ potli buttons పై వైపున స్టిచ్ వేసేటప్పుడు ఎగ్జాక్ట్గా ఈ బటన్స్ పైన మాత్రమే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ అలాగే లైనింగ్ క్లాత్ నీట్గా సపరేట్ అయ్యే విధంగా ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకుంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసేటప్పుడు హ్యాండ్తో ఇలా ప్రెస్ చేస్తూ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసాము అంటే లోపలికి ఎయిర్ అనేది ఫామ్ అవ్వకుండా చాలా నీట్గా లైనింగ్ అలాగే ఒరిజినల్ క్లాత్ అనేది చాలా నీట్గా అతుక్కుంటుందన్నమాట.
ఈ విధంగా మనం లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఈ మెథడ్లో హ్యాండ్తో ప్రెస్ చేస్తూ లోపలికి ఎయిర్ ఫామ్ అవ్వకుండా ఈ విధంగా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసాము అంటే చాలా నీట్గా రెడీ అవుతుంది అనమాట. చూసారా, ఇలా బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ను కూడా రెడీ చేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఫినిషింగ్ ఎంత పర్ఫెక్ట్గా ఉందో. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని రెడీ చేయడం కోసం ఈ ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఎగ్జాక్ట్గా 4.25 ఇంచెస్కి నెక్ విడ్త్ని మార్క్ చేసుకొని ఇక్కడ నేను రౌండ్ షేప్ని అయితే మార్క్ చేస్తున్నాను. ఎగ్జాక్ట్గా ఇలా బాక్స్ని డ్రా చేసుకొని ఇక్కడ రౌండ్ షేప్ని మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా మీకు ఎంత బ్రాడ్ కావాలో అంత బ్రాడ్తో నెక్ షేప్ని అయితే డ్రా చేసుకోవాలి. ఈ విధంగా నెక్ షేప్ని కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ ఈ నెక్ దగ్గర కూడా పోట్లీ బటన్స్ని ప్లేస్ చేసుకుందాం. ఇక్కడ పోట్లీ బటన్స్ని ప్లేస్ చేసేటప్పుడు ఎగ్జాక్ట్గా మనం బ్యాక్ పార్ట్కి ఎలా అయితే గ్యాప్ని మెయింటైన్ చేసామో అదే విధంగా ఇక్కడ కూడా 1 ఇంచ్ గ్యాప్తో పోట్లీ బటన్స్ని ప్లేస్ చేసుకుందాం. ఇక్కడ అన్ని పోట్లీ బటన్స్ని ప్లేస్ చేయడం అయితే చూపించట్లేదు ఫ్రెండ్స్, ఇలా కొన్ని పోట్లీ బటన్స్ని మాత్రమే స్టిచ్ చేయడం చూపిస్తున్నాను. పోట్లీ బటన్ని స్టిచ్ వేసేటప్పుడు ఇలా మనం రెండు నెయిల్స్ని ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసాము అంటే potli buttons చాలా నీట్గా రెడీ అవుతాయి. Next original cloth right side, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఇక్కడ పోట్లీ బటన్స్ని యాడ్ చేసేటప్పుడు ఒక స్టిచ్ కనిపిస్తూ ఉంటుంది కదా, ఆ స్టిచ్ పైననే స్టిచ్ అనేది వేసుకోవాలి. పావించి ఖర్చును మెయింటైన్ చేస్తూ ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఇలా పోట్లీ బటన్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసి పోట్లీ బటన్స్ని స్టిచ్ వేసేటప్పుడు క్లాత్ని అస్సలు లాగకూడదు ఫ్రెండ్స్, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఈ కార్నర్లో ఫూట్ని కొంచెం పైకి క్రిందికి జరుపుకుంటూ ఈ విధంగా స్టిచ్ వేసాము అంటే ఈ potli buttons చాలా నీట్గా రెడీ అవుతాయి. ఇక్కడ ఏ మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా స్టిచ్ చేశారు అంటే ఇక్కడ ఫినిషింగ్ అనేది పోతుంది. కాబట్టి నీట్గా ఫినిషింగ్ రావాలి అంటే కొంచెం స్లోగా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ ఈ నెక్ షేప్ కరెక్ట్గా రావడం కోసం ఈ potli buttons మిడిల్లో ఇలా ఎగ్జాక్ట్గా మనం స్టిచ్ వేస్తున్నాం కదా, ఈ స్టిచ్కి కొంచెం గ్యాప్తో ఇలా టక్స్ని ఇచ్చాము అంటే ఈ నెక్ షేప్ అనేది చాలా నీట్గా రెడీ అవుతుంది. చూస్తున్నారా, ఇలా టక్స్ని ఇవ్వాలి. టక్స్ని ఇచ్చేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా టక్స్ని ఇవ్వాలి ఫ్రెండ్స్. మనం వేసిన స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. నెక్స్ట్ ఈ లైనింగ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఈ లైనింగ్ నీట్గా బ్యాక్ సైడ్కి వెళ్ళేలా టర్న్ చేసుకొని పై వైపున స్టిచ్ వేసుకోవాలి. చూస్తున్నారా, ఈ potli buttons ఎంత నీట్గా వచ్చాయో చూసారా ఫ్రెండ్స్, ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో కదా. ఇలా మనం potli buttons రెడీ చేసుకున్న తర్వాత పై వైపున కూడా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ సెకండ్ క్లాత్కి మనం లైనింగ్ని యాడ్ చేయడం కోసం ఇలా మార్కర్తో మార్క్ చేసుకున్నాము అంటే మనకి కన్ఫ్యూజన్ అనేది ఉండదన్నమాట. ఇలా ప్లేస్ చేసుకొని లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. చూస్తున్నారా, ఇక్కడ మనకి కన్ఫ్యూజన్ లేకుండా ఇలా మార్కర్తో మార్క్ చేసుకొని మనం ఈ front part princess cut shape క్లాత్ని ఇలా రెడీ చేసుకున్నాము అంటే కన్ఫ్యూజన్ ఉండదు, టూ క్లోత్స్ కరెక్ట్గా వస్తాయన్నమాట. ఈ ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ని స్టిచ్ వేసేటప్పుడు ఖచ్చితంగా మనం ఇలా కట్ చేసుకొని రెడీ చేసుకున్నాము అంటే షేప్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. చూసారా, ఇలా టూ ఫ్రంట్ పార్ట్ క్లోత్స్ని రెడీ చేసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్లో మనం యాడ్ చేసేటప్పుడు ఇక్కడ పాదమించి ఖర్చును మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. పాదమించి అంటే హాఫ్ ఇంచులో ఒక్క పాయింట్ తక్కువ అనమాట. హాఫ్ ఇంచ్ ఖర్చుని ఇచ్చాము అంటే ఈ ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది టైట్ అయిపోతుంది. కాబట్టి పాదమించి ఖర్చును మెయింటైన్ చేస్తూ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా 2 క్లోత్స్ని యాడ్ చేసేటప్పుడు ఇక్కడ ఫస్ట్ క్లాత్ని కానీ సెకండ్ క్లాత్ని కానీ ఏ మాత్రం లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా డబల్ స్టిచ్తో ఫ్రంట్ పార్ట్ క్లాత్ని రెడీ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. అలాగే బ్లౌజ్ చినిగినా కూడా మనం వేసిన స్టిచెస్ అనేది రిమూవ్ అవ్వవు అనమాట. ఇలా సెకండ్ సైడ్ కూడా క్లాత్ని ఇలా యాడ్ చేసుకున్న తర్వాత క్రింది వైపున కొంచెం హెచ్చు తగ్గులు వచ్చాయి అంటే ఎక్కువగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం కటింగ్ చేసేటప్పుడు కొంచెం ఎక్స్ట్రానే ఇవ్వాలి, ఎందుకంటే ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని యాడ్ చేసేటప్పుడు ఇక్కడ ఈ టర్నింగ్లో స్టిచ్ వేసేటప్పుడు క్లాత్ అనేది కొందరికి హెచ్చు తగ్గులు రావు, కొందరికి వస్తాయి అన్నమాట. అంటే వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా. అలాంటప్పుడు కొంచెం ఎక్కువ వచ్చిందనుకోండి కట్ చేసేసుకోవచ్చు. ఇలా ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ బ్యాక్ పార్ట్లో హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని యాడ్ చేయడం కోసం ఈ బ్యాక్ పార్ట్ క్రింది వైపున ఇలా కాజా బెల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఈ బ్యాక్ పార్ట్ రైట్ సైడు, ఈ కాజా బెల్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని పావు ఇంచు ఖర్చుతో ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ కాజా బెల్ట్ని ఇలా టర్న్ చేసుకొని బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా ముప్పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ తక్కువతో ఫోల్డింగ్ ఇవ్వాలి. నెక్స్ట్ ఇక్కడ నెక్స్ట్ని మనం టర్న్ చేసి స్టిచ్ వేసుకున్నాం కాబట్టి పై వైపున క్లాత్ని ఫోల్డ్ చేసి ఇలా ఫస్ట్ ఎండ్లో రఫ్ స్టిచ్తో స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో సెకండ్ స్టిచ్ని స్టిచ్ వేసుకున్నామంటే మిడిల్లో మనం కాజాస్ని స్టిచ్ వేసుకుంటాం. నెక్స్ట్ క్రింది వైపున ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. హుక్స్ బెల్ట్ని యాడ్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ రైట్ సైడ్, ఈ హుక్స్ బెల్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని పావించి ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ని టర్న్ చేసుకొని నెక్స్ట్ బ్యాక్ సైడ్కి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. పై వైపున లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి, ఎందుకంటే పై వైపున నెక్ని మనం స్టిచ్ చేసేసాం కాబట్టి ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని లోపలికి ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. పై వైపున నెక్స్ని స్టిచ్ వేసేసాం కాబట్టి ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున వేస్ట్ బెల్ట్ని స్టిచ్ చేస్తాం కాబట్టి క్రింది వైపున ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా నీట్ ఫినిషింగ్ వచ్చేలా బ్లౌజ్ని అయితే రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, ఇలా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయింది. చూసారా షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కదా. ఇలా మనం బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకున్న తర్వాత క్రింది వైపున వేస్ట్ బెల్ట్ని రెడీ చేయడం కోసం ఇక్కడ నేను 2 ఇంచెస్ స్ట్రైట్ పీస్ని సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకుని బ్యాక్ పార్ట్కి క్రింది వైపున వేస్ట్ బెల్ట్ని అయితే యాడ్ చేశాను. అలాగే బ్యాక్ సైడ్ డాట్స్ని కూడా స్టిచ్ వేసుకున్నాను. బ్యాక్ నెక్ కంటే 1 ఇంచ్ క్రిందికి వచ్చేలా డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నడుం లూజ్ 33 ఇంచెస్, బ్లౌజ్ 4 ఫోల్డింగ్స్ మీద ఉంది కాబట్టి 8.25 ఇంచెస్కి ఎగ్జాక్ట్గా మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో హుక్స్ బెల్ట్ దగ్గర మాత్రం హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి మార్క్ చేసుకోవాలి. కాజా బెల్ట్ దగ్గర మాత్రం కాజా బెల్ట్ని లీవ్ చేసేసి మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే కాజా బెల్ట్ పై వైపుకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి ఇక్కడ కాజా బెల్ట్ని లీవ్ చేసేసి 8.25 ఇంచెస్కి ఈ విధంగా బ్యాక్ పార్ట్లో వేస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్లో కూడా క్రింది వైపున వేస్ట్ బెల్ట్ని ఇలా స్టిచ్ వేసుకున్నాను. ఇక్కడ ఈ వేస్ట్ బెల్ట్ అటు ఇటు మూవ్ అవ్వకుండా ఒక లూజ్ స్టిచ్ వేసుకున్నాము అంటే హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుంది. అలాగే మనం సైడ్ జాయింట్ని స్టిచ్ వేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. అందువల్ల నేను ఒక లూజ్ స్టిచ్ అయితే వేస్తున్నాను. హెమ్మింగ్ వేసుకున్న తర్వాత రిమూవ్ చేసేయచ్చు అనమాట. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ను కూడా ఫోల్డింగ్ మీద 8.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ 2 షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు ఎగ్జాక్ట్గా పాదమించి ఖర్చుని మెయింటైన్ చేస్తూ షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. మీరు కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తారో అదే ఖర్చును మెయింటైన్ చేస్తూ షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక షోల్డర్ని యాడ్ చేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా సెకండ్ షోల్డర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు డబుల్ స్టిచ్తో స్టిచ్ వేసుకున్నారు అంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ఒక సైడ్ షోల్డర్ని యాడ్ చేసుకున్నాను కదా, సేమ్ అదే విధంగా సెకండ్ షోల్డర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా 2 షోల్డర్స్ని యాడ్ చేసుకున్న తర్వాత స్లీవ్స్ పార్ట్ని యాడ్ చేసేటప్పుడు ఈ షోల్డర్ దగ్గర స్టిచ్ ఉంది కదా, ఎగ్జాక్ట్గా ఈ స్లీవ్స్ టక్స్ పాయింట్ని ఈ షోల్డర్ స్టిచ్ దగ్గర ప్లేస్ చేసుకుని పాదమించి ఖర్చుతో ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పాదమించి ఖర్చును మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఈ స్లీవ్స్ పార్ట్ని కానీ బ్యాక్ పార్ట్ని కానీ ఏ మాత్రం లాగకూడదు ఫ్రెండ్స్, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనం ఈ షోల్డర్ దగ్గర స్టిచ్ వేసాం కదా, ఆ స్టిచ్ దగ్గర నుంచి ఈ సెకండ్ సైడ్ వరకు స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ నుంచి ఎండ్ వరకు మనం ఒకే ఖర్చును మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మీరు పాదమించి ఖర్చునిస్తే పాదమించి ఖర్చుతో, హాఫ్ ఇంచ్ ఖర్చునిస్తే హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా మనం ఒక స్టిచ్ వేసుకున్నాం కదా, సేమ్ ఇదే స్టిచ్ పైన సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకున్నాము అంటే కరెక్ట్గా ఈ హ్యాండ్ అనేది రెడీ అవుతుంది. చంక క్రింది వైపున కానీ అలాగే హ్యాండ్ క్రింది వైపున కానీ ఏ మాత్రం లూజ్ అనేది రాదనమాట. ఇలా మనం కరెక్ట్గా మనం కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తామో అదే ఖర్చులు తీసుకుంటూ ఇలా మనం హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఈ థ్రెడ్స్ ఉన్నాయి కదా, ఈ థ్రెడ్స్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా మనం ఒక హ్యాండ్ని రెడీ చేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా రెడీ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్స్ని స్టిచ్ వేసుకోవాలి. సైడ్ జాయింట్స్ని స్టిచ్ వేసేటప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఇక్కడ మనకి టక్స్ పాయింట్స్ ఉన్నాయి కదా, ఈ 2 టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ఈ క్రింది వైపున స్టిచ్ కూడా ఎగ్జాక్ట్గా ఒక స్టిచ్ పైన సెకండ్ స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇంతవరకు థ్రెడ్స్ని కట్ చేసి back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి ఇక్కడ మనం టక్స్ పాయింట్ దగ్గర రఫ్ స్టిచ్ వేసాం కదా, ఆ స్టిచ్ వరకు ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు స్ట్రైట్గా స్టిచ్ రావట్లేదు అని మన ఫ్రెండ్స్ చాలామంది కామెంట్ చేస్తున్నారు. సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ చిన్న టిప్స్ని అయితే ఫాలో అవ్వండి. ఇలా లైన్ని డ్రా చేసుకొని మీరు సైడ్ జాయింట్ని స్టిచ్ వేశారు అంటే సైడ్ జాయింట్ స్ట్రైట్గా వస్తుంది, ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మనం సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు ఇలా ఒక స్టిచ్ వేసాం కదా, ఈ స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ ఇదే ఖర్చును మెయింటైన్ చేస్తూ థర్డ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. సైడ్ జాయింట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఫస్ట్ ఎండ్లో కంపల్సరీగా రఫ్ స్టిచ్ అనేది వేసుకోవాలి, లేకపోతే ఈ హ్యాండ్ దగ్గర స్టిచ్ అనేది ఊడిపోతుంది అనమాట. అందువల్ల ఖచ్చితంగా రఫ్ స్టిచ్ అనేది వేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. అంటే ఈ సైడ్ జాయింట్ దగ్గర ఈ క్లాత్ ఈక్వల్గా ఉండేలా ఇలా కట్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ని స్టిచ్ చేసేటప్పుడు మనకి క్రాస్ పీస్ కానీ స్ట్రైట్ పీస్ కానీ మిగిలి ఉంటే ఇక్కడ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవచ్చు, లేదా మీకు ఓవర్లాక్ ఫెసిలిటీ ఉంటే ఓవర్లాక్ వేసుకోవచ్చు. ఇలా టూ సైడ్స్ సైడ్ జాయింట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత చూసారా ఫ్రెండ్స్, ఫినిషింగ్ ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఆర్మ్ హోల్ కర్వ్ కానీ బ్యాక్ పార్ట్లో నెక్ కానీ potli buttons కానీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఈ విధంగా మనకి ఆర్మ్ హోల్ కర్వ్ ఇలా రావాలన్నమాట. ఈ విధంగా బ్లౌజెస్ని మనం స్టిచ్ వేసాము అంటే ఈ బ్లౌజ్ ఫినిషింగ్ చూసి ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. చూసారా front part princess cut shape అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఆర్మ్ హోల్ కర్వ్ కానీ potli buttons కానీ అలాగే బ్యాక్ పార్ట్లో నెక్ కానీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ బ్లౌజ్ stitching కంప్లీట్ అయ్యాక ఇక్కడ నడుము లూజ్ని చెక్ చేసుకోవాలి. ఇక్కడ నడుము లూజ్ని చెక్ చేసేటప్పుడు కాజా బెల్ట్ని లీవ్ చేసేయాలి, ఎందుకంటే కాజా బెల్ట్ పై వైపుకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి ఈ విధంగా టేప్ని ప్లేస్ చేసుకుంటూ చెక్ చేసుకోవాలి. చూసారా, హుక్స్ బెల్ట్ చివరికి ఎగ్జాక్ట్గా 33 ఇంచులు వచ్చిందనమాట. అంటే మనం స్టిచ్ చేసిన నడుము లూజ్ అనేది కరెక్ట్గా ఫిట్ అయింది. అంటే బ్లౌజ్ బాడీకి అద్దినట్టుగా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, బ్యాక్ పార్ట్ కానీ అలాగే ఫ్రంట్ పార్ట్ కానీ ఇంత పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వచ్చింది ఫ్రెండ్స్. అలాగే ఈ బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ ఎలా వచ్చిందో కూడా నేను పిక్స్లో యాడ్ చేస్తున్నాను చూడండి. ఇలా ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ ఇంత నీట్గా ఉంది. ఆర్మ్ హోల్ దగ్గర కూడా ఏ మాత్రం లూజ్ అనేది రాలేదు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.